మీకు బాగా ఇంట్రెస్ట్ కదా బిగ్ బాస్కి వెళ్ళాలి, ఫేము అన్ని బాగా ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్. ఫేమ్ నాకు ఇప్పుడు వచ్చిన ఫేమ్ చాలు, ఫేమ్ కోసం అలా ఏం కాదు కానీ ఇంట్రెస్ట్ అంటే ఒక ఫోన్ లేకున్నా, సరిగ్గా ఫుడ్ లేకుండా, సోషల్ మీడియాతో సంబంధం లేకుండా, రోజు డే ఏది తెలియకుండా, మన పర్సన్స్కి దూరంగా ఒక experience, different type of experience.
హ్మ్. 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 హ్మ్.
So ఈ ఎక్స్పీరియన్స్ని ఒకసారి లైఫ్లో ఫేస్ చేయాలని అయితే ఉంది.
అంటే నార్మల్‌గా మీ ఇంటర్వ్యూస్‌లో గాని, మీరు గాని, మీ రాజా గారు గాని ఇంటర్వ్యూస్ ఇచ్చేటప్పుడు ఒకళ్ళని ఒకరు వదిలి ఒక్క నిమిషం కూడా ఉండలేను అన్నట్టు మీరు చాలా ఇంటర్వ్యూస్‌లో చెప్పడం జరిగింది కదా! కానీ మీరు ఎళ్లి మీరు రాజా గారితో మాట్లాడకుండా ఆయనతోని కష్టమేమో?
చాలా కష్టమే. ఇది నా వీకెస్ట్ అసలు. చాలా మూమెంట్ తలుచుకుంటేనే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే శ్రీనివాస్ గారిని వదిలి నేను ఇన్ని రోజులు ఒకరోజు కూడా దూరంగా లేను.
<clears throat> హ్మ్.
తను కూడా చూసుకోవడానికి ఎవరూ లేరు నేను తప్పితే.
హ్మ్.
సో ఇవన్నీ కొంచెం కష్టమే.
హ్మ్.
అందుకనే ముందు నేను వెళ్ళలేదు.
హ్మ్.
కానీ మళ్ళీ శ్రీను గారు ఎందుకు ఈ అవకాశాన్ని వదులుకోవాలి, నీకు వచ్చిన అవకాశాన్ని, వెళ్ళు, నేను పర్వాలేదు ఉండగలను, సపోర్ట్ చేస్తానని చెప్పి నన్ను కొంచెం మోటివేట్ చేసి పంపిస్తున్నారు.
హ్మ్. హ్మ్.